TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Cinema అనేది ఒక మాయాజాలం, ఒక భ్రమ. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చూపించడమే సినిమా టెక్నిక్. ప్రేక్షకుడిని ఒక ఊహాజనిత లోకంలోకి తీసుకెళ్లి నవ్వించి, ఏడిపించి, ప్రేమించి, లాలించడమే సినిమా. ఎక్కడా బోర్ కొట్టకుండా మునివేళ్లపై నిలబెట్టించి రెండున్నర గంటల పాటు కుర్చీలో కూర్చోబెట్టడంపైనే దర్శకుడి ప్రతిభ ఆధారపడి ఉంటుంది. ఏ మాత్రం తేడా కొట్టినా అసలుకే మోసం వచ్చి నిర్మాత నిలువునా మునిగిపోతాడు. అలా ప్రేక్షకులను మాయ చేయగల దర్శకులు కొందరే ఉంటారు. అందుకే వంద సినిమాలు తీస్తే వాటిలో విజయం సాధించే వాటిని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. తాను చెప్పాలనుకున్న విషయాన్ని దర్శకుడు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ సాయంతో చెప్పి మెప్పించగలగాలి. ప్రతి సన్నివేశానికి లింకు కుదర్చగలగాలి. అప్పుడే బొమ్మ బ్లాక్ బస్టర్ అవుతుంది. కొన్ని సినిమాలు ఫస్ట్ హాఫ్ బాగుంటే సెకండ్ హాఫ్ డల్గా ఉంటాయి. ఇంకొన్ని సినిమాలు ఫస్ట్ హాఫ్ డల్గా ఉంటే సెకండ్ హాఫ్ బాగుంటాయి. కొన్నిసార్లు మాత్రమే మొదటి నుంచి చివరి వరకు ఒకేలా ఉంటాయి. అయితే కొన్ని సినిమాలు కేవలం క్లైమాక్స్ బాగుండడం వల్లే హిట్ అయిన సందర్భాలు ఉన్నాయి. దీనికి కాంతారా, హనుమాన్, లేటెస్ట్గా వచ్చిన kalki two eight nine eight A D సినిమాలు మంచి ఉదాహరణ. ఇందులో తొలుత చెప్పుకోవాల్సింది కాంతారా గురించి. రిషబ్ శెట్టి, సప్తమి గౌడ హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన ఈ సినిమా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించి కన్నడ సినిమా సత్తాను ప్రపంచానికి చాటి చెప్పింది. చిన్న సినిమాగా విడుదలై భారీ వసూళ్లు సాధించడంతో పాటు యావత్ దేశాన్ని ఊపేసింది. నార్త్ సౌత్ అన్న తేడా లేకుండా కాంతారాను ప్రేక్షకులు నెత్తిన పెట్టేసుకున్నారు. కేవలం పదిహేను కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా దాదాపు నాలుగు వందల కోట్లకు పైగా వసూలు సాధించి, ముఖ్యంగా క్లైమాక్స్ సీన్లో రిషబ్ శెట్టి నటనకు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. చిన్న సినిమాగా విడుదలై భారీ వసూళ్లు సాధించడంతో పాటు యావత్తు దేశాన్ని ఊపేసింది. నార్త్ సౌత్ అన్న తేడా లేకుండా కాంతారాను ప్రేక్షకులు నెత్తిన పెట్టేసుకున్నారు. కేవలం పదిహేను కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా దాదాపు నాలుగు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్లో రిషబ్ శెట్టి నటనకు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఆస్కార్ లెవెల్ పెర్ఫార్మెన్స్ అని విమర్శకులు మెచ్చుకున్నారు.
ఆదివాసీల దైవం పింజర్లీ దేవత హీరోను ఆవహించిన సమయంలో వచ్చే శబ్దం గూస్ బంప్స్ తెప్పిస్తుంది. కాంతారా సినిమా ప్రాణమంతా క్లైమాక్స్ ఎపిసోడ్లోనే పెట్టినట్లు ఉంటుంది. ఈ కోవలోకే వస్తుంది Hanuman movie. Tollywood young director Prashanth Varma, Teja Sajja కాంబినేషన్లో భారీ అంచనాల మధ్యన విడుదలైన ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఒక సాధారణ యువకుడు సూపర్ మ్యాన్గా ఓ పవర్ కోసం శత్రువుతో ఎలా పోరాడాడు అన్నదే హనుమాన్ సినిమా. కానీ హనుమాన్ సినిమాకు హైలైట్గా నిలిచింది మాత్రం క్లైమాక్స్ సీన్ అని చెప్పడం ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. చివరి పది నిమిషాలు హనుమాన్ను ఓ రేంజ్కు తీసుకువెళ్లి ఎక్కడో నిలబెట్టింది. చివరిలో ఆంజనేయ స్వామి ఎంట్రీని ప్రశాంత్ వర్మ అద్భుతంగా చూపించారు. ఇక తాజాగా మహానటి ఫేమ్ NagAswin దర్శకత్వంలో ప్రభాస్ నటించిన Kalki two eight nine eight A D cinema ఎన్నో అంచనాల మధ్య గురువారం విడుదలయ్యింది. భారతీయ పురాణాలకు సైన్స్ ఫిక్షన్ జోడించి నాగ్ అశ్విన్ తెరకెక్కించిన అద్భుతమే ఈ చిత్రం. విజువల్ వండర్గా రూపొందించిన ఈ సినిమాలో ప్రతి సన్నివేశం అత్యున్నతంగా ఉందని విమర్శకులు ప్రశంసిస్తున్నారు. కానీ అన్నింటికీ మించి క్లైమాక్స్ బాగా పండడంతోనే కలికికి హిట్ టాక్ వచ్చిందని చెబుతున్నారు. ఫస్ట్ హాఫ్ సోసోగా ఉన్న క్లైమాక్స్ ఒక్కదాని వల్లే సినిమా రిజల్ట్ మారిపోయిందనే టాక్ వినిపిస్తోంది. మొత్తం మీద సినిమా మొత్తంలో ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఉండి దాన్ని ఒక ఇరవై నిమిషాల పాటు పట్టు సడలకుండా చూపించగలిగితే బొమ్మ బ్లాక్ బస్టరేనని ఈ సినిమాలు నిరూపించాయి. ప్రేక్షకుడిని ఎమోషనల్గా లింక్ చేయగలిగిన ఏ సినిమాకైనా బాక్స్ ఆఫీస్ వద్ద తిరుగుండదని ఇవి చెబుతున్నాయి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.